ఆపనా?
Hi guys, welcome back to our channel. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే కాసింపేటకు అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడ వర్ధమానకోట రోడ్డు ముందుకు నాగారం అయితే వచ్చేస్తుంది. తర్వాత అరవపల్లి, తర్వాత అక్కడి నుంచి అయితే వీడియోస్ అయితే తీయలేం, ఎందుకంటే ఫోన్ పట్టుకోవడానికైనా ఇబ్బంది అవుతుంది అన్నమాట. వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే మనం అరవపల్లికి అయితే వచ్చేసినాం గాయ్స్. కనిపిస్తుంది కదా మీకు చెట్లు. ఇప్పుడు బండి అయితే ప్రాబ్లం వచ్చిందన్నమాట. ఏంటంటే ప్లగ్ కాడ వైర్లు ఒకటి కొద్దిగా గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ సరి చేసుకోవడానికి వచ్చాక నేను అనుకున్నా బండి ఆడ పెట్టేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా. బట్ ఎందుకంటే మధ్యలో ఆడ నగరం కన్నా ఆగిపోయింది బండి. మొత్తం ఆ వీడియో తీద్దామనుకుంటే ఆ టెన్షన్లో అయితే వీడియోలు తీయలేదు. సెకండ్ అయితే బండి అయితే మొత్తానికి అయితే నా సొంతంగా అయితే రిపేర్ చేసుకున్నా. నాకు కొంత అంటే తెలిసిన టెక్నిక్ వరకు. హాయ్ గాయ్స్, ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, పైన ఇక్కడ తిరుచోళ్ళ ఇంటికి అయితే వచ్చినాం గాయ్స్. కనిపిస్తుంది కదా, వ్లాగ్ చేసుకుంటూ అయితే సూర్యాపేటకి అయితే వచ్చినాం. కనిపిస్తుంది కదా బజార్ చూడండి. ఇది ఇటు ఇటు సైడ్ ఇది పెద్ద రెస్టారెంట్ హోటల్ అనుకుంటా ఇది మేబీ. చూస్తున్నా, లేట్ చేయకుండా కాసింపేటకి అయితే వెళ్దాం. మొత్తానికి అయితే బయలుదేరుతున్నాం గాయ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి ఈ నుంచి సూర్యాపేట నుంచి కొద్ది ముందుకు వెళ్ళిన తర్వాత సర్కిల్ నల్లాల బావి రోడ్ అంటారు దీన్ని. కొద్ది ముందుకు వెళ్ళిన తర్వాత సర్కిల్ వస్తుంది కదా, ఈ నుంచి రైట్ తీసుకోవాలి. ఈ నుంచి రైట్ తీసుకొని చిన్నగా స్ట్రైట్గా కొత్త బస్ స్టాండ్ నుంచి, ఎందుకంటే వెనకాల పోతే షార్ట్ కట్లో పోవచ్చు, కానీ ఆడ మొత్తం కన్స్ట్రక్షన్ నడుస్తుంది, మొత్తం రోడ్డు బ్లాక్ చేసారు మొత్తం. అందుకని ఇట్లా లాంగ్ తీసుకొని ఇట్లా వెళ్ళిపోతున్నాం మనం. మొత్తానికి అయితే మనం ఏమంటారు, కొత్త బస్ స్టాండ్ దగ్గరికి అయితే చేస్తున్నాం మనం ప్రజెంట్ అయితే. చూస్తున్నారా, ఈ నుంచి మన కొద్ది ముందు పోయిన తర్వాత ఇవన్నీ డైవర్షన్ ఇవన్నీ ఉంటాయి. చిన్నగా పోవాలి, చూసుకుంటే వాళ్ళు ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నారు. మొత్తానికి అయితే కొత్త బస్ స్టాండ్ అయితే దాటేసి వచ్చినాం గాయ్స్. అక్కడ మొత్తం పోలీసు వాళ్ళు అయితే చెకింగ్ చేస్తున్నారు మొత్తం. నా దగ్గర అయితే మన బండి దొరికిపోయి తప్పించుకున్నా. మనం స్ట్రైట్ వచ్చేసి ముందుకు వెళ్ళిన తర్వాత నెమ్మికలు వస్తుంది. నెమ్మికలు అంటే నెమ్మికలు కాదు, ఇది రోడ్డు అంటారు కానీ మనకు ఐడియా లేదు.
మొత్తానికి అయితే ఇక మనం పోతూనే ఉండాలి. ఇక ఇటు రైట్కి మనం హైవే ఎక్కాలన్నమాట. మనం ప్రజెంట్ హైవేకి తీరా పోతే కథం కాసింపేట అటు అయితే వెళ్తుంది. లెఫ్ట్ సైడ్ చిక్కుని అర్ధ రోడ్ లెఫ్ట్ సైడ్ చిక్కుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే పోతున్నాం, బైపాస్ నుంచి అయితే పోతున్నాం అన్నమాట, సర్వీస్ రోడ్లో. రాంగ్ రూట్లో అయితే వస్తున్నారు మొత్తం కాదు, ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాదు మనకైతే. మొత్తానికైతే రోడ్డు బ్లాక్ అయింది కదా, ఇదే ఎదురుగా అన్నమాట. మనం అట్లా షార్ట్ కట్ బ్లూ కలర్ కనిపిస్తుంది, అట్లా షార్ట్ కట్లో పోవాల్సింది, కానీ మనకి ఇట్లా లెఫ్ట్ సైడ్ డైవర్షన్ తీసుకోమంటున్నారు. ఒకసారి ఇట్లా వచ్చినాయి కాబట్టి ఆడికి పోయి మళ్ళీ నెమ్మికల్ రూట్ల కాంతి యూటర్న్ చేసుకొని రావాల్సి వస్తుంది. అందుకని ఇట్లా మన కొత్త బస్ స్టాండ్ నుంచి అయితే మనం డైరెక్ట్ ఇట్లా వచ్చేసినాం. మనం ఈ నుంచి మనం స్ట్రైట్గా రైట్ డైవర్షన్ చేసుకుంటాం మనం. ఇది నార్మల్గా తాత్కాలికంగా రోడ్డు పోస్తారు. ఇది రైట్ సైడ్లో మొత్తం రోడ్డు అంతా పలగొట్టారు, చూస్తున్నారు కదా రైట్ సైడ్లో. మనం ఏ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలా.
ఈ నుంచి మనం పోతున్నాం ఇక పెద్దరాజుపల్లి అయితే వస్తాయన్నమాట. ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ కొద్ది ముందుకు వెళ్ళిన తర్వాత పెద్దగడ్డ జాతర అనేది ఉంటుంది. ఇదివరకు అయిపోయినా మళ్ళీ వచ్చే సంవత్సరం అయితే జరుగుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా రోడ్డు చాలా ఇది దీని పేరు వచ్చేసి NH 65 road number. చాలా ఇది విజయవాడ హైదరాబాద్ రూట్ మొత్తం కలుస్తుంది అన్నట్టు. ఇది మా బస్సు మాత్రం ఆడపడతా అన్న చెప్తున్నాడు.
మొత్తానికైతే మనం ఊరికి రీచ్ అయిపోయినాం. కాసింపేట రోడ్డుకి అయితే వచ్చేసినాం మనం. చూస్తున్నారు కదా, ఇదే సింగిల్ రోడ్డు. మనం వచ్చేసి ముందరకు వెళ్ళిన తర్వాత మొత్తం లొకేషన్ అనేది అయితే చూపెడతాను గాయ్స్. వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే వేసుకోండి, కొద్దిగా సపోర్ట్ చేయండి గాయ్స్. ఎందుకంటే ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం కాబట్టి ఇంత మీ ముందు అయితే వీడియో చూస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో అందరికీ షేర్ చేయండి గాయ్స్. ఎందుకంటే మనం ముందు పోతున్నాం, ఇంటికి పోయిన తర్వాత ఒక వీడియో అయితే పెడతాను గాయ్స్. కనిపిస్తుంది కదా సింగిల్ రోడ్. ఈ పెద్దగడ్డ జాతర అప్పుడు అయితే ఇది ఎంత బాగా బిజీగా ఉంటుంది అన్నమాట. ఈ రోడ్డు అంతా కొంత డబల్ చేసిగా ఇంకా బాగుండు, ఈ రోడ్డు ఇంకా బాగుంటాయి. ఇక మనం మొత్తానికైతే ఊళ్ళోకి అయితే వచ్చేస్తున్నాం చిన్నగా. ఓన్లీ జస్ట్ 1 కిలోమీటర్ కూడా ఉండదు ఊరు, 500 మీటర్స్ కూడా ఉండదు, దగ్గరనే ఉంటాయి. ఉన్న కాడికైనా నీట్గా బాగుంటాయి రోడ్డు, ఇది కాసింపేట రోడ్డు అన్నమాట. సరే బాయ్ బాయ్. కానీ టర్నింగ్లో మాత్రం వెహికల్స్ అయితే చూసుకొని పోతుండాలి అందరికీ.